ప్రపంచంలోని సంస్కృతులన్నింటిలోనూ ఉన్న ఒక విషయం ఈ మానవ జన్మను గౌరవించటం. మీ ప్రాణాలు మీరు తీసుకోవడం లేదా మరొకరి ప్రాణాలు తీయడం సరికాదని అంటారు. కానీ ఎవరైనా నిజంగా బాధ అనుభవిస్తూ ఉంటే, జీవించలేనంతగా సమస్య ఉంటే, మనిషి ఎందుకు దాన్ని ముగించి ఒక కొత్త జీవితానికి తెర తీయకూడదు? అందులో ఏదైనా తప్పుందా?
అంటే నాకేదైనా బాలేకపోతే నాకు దాన్ని ముగించి మళ్ళీ పుట్టే హక్కు లేదా అని అంటున్నారు. మీకు ఉద్యోగం బాలేకపోతే మీరు దాన్ని వదిలేయచ్చు. మీ పెళ్లిలో సమస్యలొస్తే విడాకులు తీసుకోవచ్చు. మీరుండే సమాజంతో సమస్యుంటే మీరు ఈశా యోగా సెంటర్కి రావచ్చు. ఈశా యోగా సెంటర్ బాలేకపోతే ఆ కొండపైకి వెళ్ళొచ్చు. కాబట్టి మీ జీవితాన్ని ముగించటానికి ఇవన్నీ సరైన కారణాలు కాదు. ఎందుకంటే మీరు దీన్ని పుట్టించలేదు. కాబట్టి మీరు దాన్ని ముగించటం గురించి మాట్లాడకండి. ఒకవేళ మీరు నేను అనే ప్రత్యేక ఉనికిని దాటి కనుక మీరు ఈ సృష్టి, సృష్టికర్త ఒకటే అని గ్రహిస్తే, అప్పుడు మీరు పూర్తి చైతన్యంతో మీ శరీరాన్ని వదిలిపెట్టేయచ్చు. అప్పుడు అది సమర్థించగలం. శరీరానికి హాని చేసి కాదు, చెట్టుకి ఉరేసుకుని కాదు. కావాలంటే మిమ్మల్ని చెట్టు కింద పాతిపెట్టచ్చు. కాని చెట్టుకు ఉరేసుకోవడం మీకు గాని చెట్టుకు గాని మంచిది కాదు. ముందే చెప్పుకున్నాం, ఇదొక మంచి పనా కాదా అంటే, మీకు గనక జీవితంలో ఒక ఉన్నత ప్రయోజనం ఉంటే ప్రతిదీ ఒక మెట్టులా పనిచేస్తుంది. అన్నీ మీ ఉన్నత ప్రయోజనం కొరకే పనిచేస్తాయి. మీ గమ్యం పెద్దదై ఉండాలి. మీకు వచ్చే ప్రతి పరిస్థితితోనూ మీరు ఎంత గుర్తింపు ఏర్పరచుకున్నారంటే, అందుకే మీ జీవితాన్ని ముగించటమే మేలనిపిస్తుంది. ఎలా చూసుకున్నా ఇది పనికిరానిదే. ఎందుకంటే ఇవాళ ఏదో బాలేదని మీరు జీవితాన్ని ముగించాలనుకుంటారు. రేపేదైనా బావుంటే మీకు బతకాలనిపిస్తుంది. మూడో బిడ్డను కూడా కనాలనిపిస్తుంది.
Third baby.
ఇంకోసారి పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. కాస్త బావున్న రోజున ఎన్నో ప్రణాళికలు వేస్తారు. ఏదైనా బాలేదనిపిస్తే చచ్చిపోదాం అనుకుంటారు. అవునా కదా? ఇది మీ మైండ్లో మీరు ఆడే ఆటంతే. ఒకసారి ఇలా జరిగింది. ఒక సేల్స్మెన్ ఇల్లు కట్టే వ్యాపారంలోకి దిగాలనుకున్నాడు. Housing development. ఏ వర్తకుడు ఇది చేసి ఉండడు. ఇదొక సరికొత్త ప్రక్రియ కాబట్టి అనుకున్నాడు. అందువల్ల అతనే ముందు మొదలెట్టాలనుకున్నాడు. అందుకే అక్కడున్న ఒక ఇంటికెళ్ళి తలుపు కొట్టాడు. ఒక ఆవిడ వచ్చి తలుపు తీసింది. అతను వెంటనే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బోల్డంతా ఆవు పేడ తీసుకుని, అతని సంచిలో అప్పుడే తెచ్చిన పేడ తీసుకుని వాళ్ళింట్లో కొత్త కార్పెట్ మీద చల్లాడు. చల్లి, నా దగ్గర ఒక అద్భుతమైన వాక్యూమ్ క్లీనర్ ఉంది, చూడండి, నేను శుభ్రం చేస్తాను. ఇంత కూడా వాసన రాకుండా నేను ఎలా శుభ్రం చేస్తానో చూడండి అన్నాడు. నేను గనక అలా చేయలేకపోతే ఆ చల్లిన పేడను నేనే తింటాను, నేనే స్వయంగా తింటానన్నాడు. అప్పుడు ఆవిడంది, కాస్త టమాటో సాస్ కావాలా అని. ఎందుకంటే మా ఇంటికి కరెంట్ ఇంకా పెట్టుకోలేదు అని. మీకు కావాల్సింది కాస్త టమాటో సాస్. సాస్ కాస్త బావుందనుకోండి, ఉన్నట్టుండి మీకు బతకాలనిపిస్తుంది. పేడ మాత్రమే తినాల్సొస్తోంది కాబట్టి చనిపోవాలనిపిస్తుంది. మీరున్నట్టుండి లేచి సద్గురు అన్నారు. మీరన్న మాటకి అర్థం మీకు తెలిస్తే మీ నోటి నుంచి ఆ చెత్త మాటలు రాకూడదు. మీరనే ఆ సద్గురు మాటకి అర్థం లేదు. ఒకవేళ చనిపోదామనుకుంటే, అంటే ఇక్కడ కూర్చోవటానికి ఏ విలువ లేదని మీరు నాకు చెప్తున్నారు, అంతేనా? ఇక్కడ కూర్చుని ఏ ఉపయోగం లేదు అని మీరు అనుగ్రహం పొందటం లేదన్నమాట. మీ మనసు ఎక్కడో ఉంది. మీ ఉద్యోగ సమస్యలు, మీ కుటుంబ సమస్యలు, ఎక్కడ ఏమేం జరుగుతున్నాయో అదే ఆలోచిస్తున్నారు మీరు. అదే ఆలోచిస్తున్నారు. ఇక్కడే ఉండండి. ఉన్నట్టుండి మీకు జీవించాలనిపిస్తుంది. నేను అలా జరిగేలా చూస్తాను.